Hi hello guys, welcome back to our channel big star Bunny. Friends, నేను మీ జిలా. ఈ వీడియోలో Bigg Boss season nine updates అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, హౌస్లోకి కంటెస్టెంట్స్గా ఎవరెవరు వెళ్ళారు, ఏ ఆర్డర్లో వెళ్ళారు, సెలబ్రిటీస్ ఎవరెవరు వస్తున్నారు, హౌస్ ఎలా ఉన్నది, హౌస్ యొక్క హోమ్ టూర్ ఎవరు చేశారు, అలాగే grand launch two point O ఎప్పుడు, అప్పుడు ఎవరు వస్తారు, అలాగే బజు హోస్ట్ ఎవరు, ఇలాంటివన్నీ ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కమెంట్ చేశారంటే హౌస్లోకి వచ్చిన కంటెస్టెంట్స్కి ఎవరికి ఎంత హవ్వా ఉందో మనకి ఇక్కడే తెలిసిపోతుంది. అలాగే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరనేది కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఫ్రెండ్స్, హౌస్ విషయానికి వస్తే హౌస్ థీమ్ వచ్చేసి బటర్ఫ్లై థీమ్. హౌస్లో త్రీ టైప్స్ ఆఫ్ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. లగ్జరీ బెడ్రూమ్, అలాగే కంటైనర్ బెడ్రూమ్, అలాగే స్పెషల్ ప్రైవేట్ బెడ్రూమ్. ఇందులో లగ్జరీ బెడ్రూమ్లో వచ్చేసి కామనర్స్ అయితే ఉంటారు, అలాగే కంటైనర్ బెడ్రూమ్లో వచ్చేసి సెలబ్రిటీస్ ఉంటారు, అలాగే స్పెషల్ ప్రైవేట్ బెడ్రూమ్లో వచ్చేసి కెప్టెన్ అయితే ఉంటాడు. హౌస్ యొక్క హోమ్ టూర్ వచ్చేసి అమర్దీప్, ప్రియాంక, అలాగే విష్ణుప్రియ, ఈ త్రీ మెంబర్స్ హోమ్ టూర్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, హౌస్లోకి గెస్ట్గా అనుష్క శెట్టి, అలాగే బెల్లంకొండ శ్రీనివాస్, అలాగే సంయుక్త మెనోన్ వీళ్ళైతే హౌస్లోకి గెస్ట్గా రావడం అయితే జరుగుతున్నది. అలాగే బజ్ హోస్ట్గా శివాజీ గారు అయితే వస్తున్నారు. అలాగే grand launch two point O కూడా ఉండబోతున్నది. Grand launch two point O September twenty ఎయిత్న అయితే గ్రాండ్ లాంచ్ టూ పాయింట్ ఓ ఉండబోతున్నది. వైల్డ్ కార్డులో వచ్చే కంటెస్టెంట్స్ని రాయల్ కార్డ్ కంటెస్టెంట్స్గా పిలువబోతున్నారు. అప్పుడు ఒక ఐదు లేదా ఆరు మంది అయితే హౌస్లోకి అయితే ఎంటర్ అవుతారు. అది ఎవరనేది మనం లాస్ట్లో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫోర్టీన్ కంటెస్టెంట్స్ అయితే హౌస్లోకి ఎంటర్ అవడం అయితే జరిగింది. నైన్ కంటెస్టెంట్స్ సెలబ్రిటీస్, అలాగే ఫైవ్ కంటెస్టెంట్స్ కామనర్స్ అయితే హౌస్లోకి అయితే ఎంటర్ అయిపోయారు. ఫస్ట్ కామనర్స్ ఎవరెవరు హౌస్లోకి ఎంటర్ అయ్యారు అనేది, ఏ ఆర్డర్ ఏ ఆర్డర్లో ఎంటర్ అయ్యారు అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ కంటెస్టెంట్గా హరీష్ అయితే హౌస్లోకి ఎంటర్ అవడం అయితే జరిగింది. అలాగే సెకండ్ కంటెస్టెంట్గా srija అయితే హౌస్లోకి ఎంటర్ అవడం అయితే జరిగింది. అలాగే థర్డ్ కంటెస్టెంట్గా pawan kalyan అయితే హౌస్లోకి ఎంటర్ అవడం అయితే జరిగింది. అలాగే ఫోర్త్ కంటెస్టెంట్గా మనీష్ అయితే హౌస్లోకి అయితే ఎంటర్ అయిపోయారు. అలాగే ఫిఫ్త్ కంటెస్టెంట్స్గా ప్రియా శెట్టి గారు అయితే హౌస్లోకి ఎంటర్ అవడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఫైవ్ కంటెస్టెంట్స్ కామనర్ కేటగిరీ నుండి హౌస్లోకి ఎంటర్ అవడం అయితే జరిగింది. అలాగే సెలబ్రిటీస్ విషయానికి వస్తే ఫస్ట్ కంటెస్టెంట్ తనూజ గారు, ఈమె డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో హౌస్లోకి ఎంటర్ అవడం అయితే జరిగింది. అలాగే సెకండ్ కంటెస్టెంట్ భరణి గారు, ఇతను ఏవీతో అయితే హౌస్లోకి ఎంటర్ అవడం అయితే జరిగింది. అలాగే థర్డ్ కంటెస్టెంట్ immanyul, ఇతను ఏవీతో హౌస్లోకి ఎంటర్ అవడం అయితే జరిగింది. అలాగే ఫోర్త్ కంటెస్టెంట్ shrasti varma, ఈమె అయితే డ్యాన్స్తో హౌస్లోకి ఎంట్రీ అవ్వడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ కంటెస్టెంట్ రీతు చౌదరి, ఈమె కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో హౌస్లోకి ఎంటర్ అవడం అయితే జరిగింది. నెక్స్ట్ కంటెస్టెంట్ సుమన్ శెట్టి, ఇతను ఏవీతో అయితే హౌస్లోకి ఎంటర్ అవడం అయితే జరిగింది. నెక్స్ట్ కంటెస్టెంట్ ఫ్లోరా సైని అంటే ఆశా సైని, ఈమె కూడా ఏవీతో అయితే హౌస్లోకి ఎంటర్ అవడం అయితే జరిగింది. నెక్స్ట్ కంటెస్టెంట్ సంజన, ఈమె డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో హౌస్లోకి ఎంటర్ అవడం అయితే జరిగింది. నెక్స్ట్ కంటెస్టెంట్ రాము రాథోడ్, ఇతను ఒక సాంగ్తో అయితే హౌస్లోకి ఎంటర్ అవడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, టోటల్గా ఫోర్టీన్ కంటెస్టెంట్స్ ఫైనల్గా ఒకసారి చూద్దాం. Tanuja, Bharani, Emmanuel, Shrashti Varma, Ritu Chowdary, Suman Shetty, Flora Saini, Sanjana, Ramu Rathod, Sreeja, mask man, Pawan Kalyan, Manish, Priya. ఈ ఫోర్టీన్ కంటెస్టెంట్స్ హౌస్లోకి అయితే ఎంటర్ అవడం అయితే జరిగింది. అలాగే గ్రాండ్ లాంచ్ టూ పాయింట్ ఓలో కామనర్స్ నుండి డెమాన్ పవన్, అలాగే నాగప్రశాంత్, దివ్య నిఖిత, ఈ త్రీ కంటెస్టెంట్స్ వచ్చే ఛాన్స్ అయితే వెరీ వెరీ హై ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే సెలబ్రిటీస్ నుండి అలేఖ్య చిట్టిపికిల్, అలాగే సింగర్ శ్రీతేజ, ఈ five members grand launch two point ఓలో వచ్చే ఛాన్స్ అయితే వెరీ వెరీ హై ఛాన్సెస్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు హౌస్లోకి ఎంటర్ అయిన ఫోర్టీన్ కంటెస్టెంట్స్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ బిగ్ స్టార్ బన్నీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye friends, మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care.